హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి ఉల్లి వెల్లుల్లి లేకుండా కార్తీక మాసంలో స్పెషల్గా నాన్ వెజ్ తినని వాళ్ళందరి కోసం tomato rice, soya curry or meal maker curry, masala curry ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. నాన్ వెజ్ టేస్ట్ని మించి వెజ్లోనే చాలా ఈజీగా చేయొచ్చు. ఇలా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే సోయా కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో రుచికి తగ్గట్లుగా కొంచెం ఉప్పు వేసుకొని ఒక కప్పు మీల్ మేకర్ని వేసుకోవాలి. వీటినే సోయా అని కూడా అంటారు. వీటిని ఒక మరుగు వచ్చేంత వరకు ఇలా ఉడికించుకొని చక్కగా స్టవ్ ఆఫ్ చేసి ఒక మరుగు వచ్చిన తర్వాత ఒక జల్లెడలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇవి కాస్త చల్లారిన తర్వాత ఇందులోని వాటర్ అంతా పిండేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. అప్పటి వరకు కొంచెం చల్లార్చుకోండి. ఇలా చల్లారిన తర్వాత వీటిలోని వాటర్ అంతా ఇలా పిండేసి ఒక బౌల్లోకి తీసుకోండి. మొత్తం మీల్ మేకర్ అన్నింటినీ. నా రెసిపీస్ మీరు ఏవి చూసినా సరే చాలా యూనిక్గా ఉంటాయి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. ఒక్కసారి ట్రై చేయండి. ఇక ఈ మీల్ మేకర్ని అయితే మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఇందులో ఒక చిటికెడు పసుపు, రుచికి తగ్గట్లుగా ఒక పావు స్పూన్ ఉప్పు, ఒక పావు స్పూన్ ఏమో గరం మసాలా, ఒక అర స్పూన్ ధనియా జీరా పౌడర్, ఒక హాఫ్ స్పూన్ కారం, ఒక స్పూన్ ఏమో కసూరి మేతి, ఇంకా ఒక కప్పు పెరుగు వేసుకోండి. ఒక కప్పు మీల్ మేకర్ తీసుకున్నాను కాబట్టి ఒక కప్పు పెరుగు తీసుకున్నాను. ఇలా ఇవన్నీ వేసుకొని మీల్ మేకర్లో ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా మసాలాలన్నీ మీల్ మేకర్కి బాగా పట్టించి పక్కన పెట్టుకున్నారంటే కాసేపు నానబెట్టుకుంటే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తం అన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకొని ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇక నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక 2 టొమాటోల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒక 7 నుండి 8 దాకా జీడిపప్పు, కొన్ని పుచ్చ విత్తనాలు వేసుకోండి, లేదా గుమ్మడి విత్తనాలైనా వేసుకోవచ్చు. నేనైతే గుమ్మడి విత్తనాలు వేసుకున్నాను. అండ్ ఇందులోనే ఒక 2 రెమ్మల చింతపండు కూడా వేసి మెత్తగా ఇలా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నిమ్మరసం ఉంటే నిమ్మరసమైనా వేసుకోవచ్చు చింతపండు బదులు. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కర్రీ కోసం ఆయిల్ వేసుకున్నాను ఒక 3 స్పూన్లు దాకా. ఇది కాస్త వేడైన తర్వాత జీలకర్ర ఒక హాఫ్ స్పూన్, ఇంకా మసాలా దినుసులు చెక్క, లవంగా, ఇలాచీ వేసుకోండి. ఇవి ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత చిన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అండ్ ఒక 1 స్పూన్ దాకా అల్లం పేస్ట్ కూడా వేస్తున్నాను. వెల్లుల్లి పేస్ట్ లేదు, ఓన్లీ అల్లం పేస్ట్ మాత్రమే వేసుకున్నాను. ఇలా అల్లం పేస్ట్ ఆయిల్లో కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత గ్రైండ్ చేసుకున్న టొమాటో పేస్ట్ కూడా ఇందులో వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ టొమాటో పేస్ట్ అంతా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయి ఆయిల్ మనకి పైకి తేలేంత వరకు కలుపుతూ ఉడికించుకోండి.
చూసారు కదా, ఆల్మోస్ట్ ఇదంతా చక్కగా ఫ్రై అయిపోయి ఆయిల్ పైకి వచ్చేసింది. ఇప్పుడు ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక అర స్పూన్ ధనియా జీరా పౌడర్, ఒక పావు స్పూన్ గరం మసాలా పొడి, ఒక అర స్పూన్ కారం వేశాను. అండ్ ఒక చిటికెడు పసుపు కూడా వేసుకోండి. ఆల్రెడీ మనం కలిపి పెట్టుకున్న మీల్ మేకర్లో ఇవన్నీ వేసుకున్నాము. కొంచెం కొంచెం క్వాంటిటీయే వేసుకున్నాము. మిగతా కొంచెం క్వాంటిటీ సరిపడా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనం మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకున్న మీల్ మేకర్ ఉన్నాయి కదా, వాటిని ఇందులో వేసుకోండి. ఇలా మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకున్న మీల్ మేకర్ అంతా ఇందులో వేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఈ మసాలా మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇలా ఈ మసాలాలో మీల్ మేకర్ అంతా బాగా కలిసిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఇది మరీ థిక్గా ఉంది కాబట్టి కొంచెం వాటర్ అవసరం అవుతాయి. సో ముందుగా కలిపి పెట్టుకున్న గిన్నెలోనే వాటర్ వేసుకొని ఇందులో వేసుకున్నాను. ఒక కప్పు దాకా వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. వాటర్ కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు కారం సరిపోయాయా లేదా అనేది చెక్ చేసుకోండి. సరిపోతే ఓకే, లేదంటే కొంచెం యాడ్ చేసుకొని మూత పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం చిక్కబడేంత వరకు కూరని ఉడికించుకోవాలి. కాస్త చిక్కబడిన తర్వాత ఇందులో ఒక 2 స్పూన్లు ఎండు కొబ్బరి పొడి, 2 పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇది కూడా మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఎండు కొబ్బరి పొడి వేయటం వల్ల మసాలా ఫ్లేవర్ చాలా బాగుంటుంది, కూర కూడా ఇంకొంచెం చిక్కబడుతుంది. చూసారు కదా, చక్కగా ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టేసి అలా వదిలేశారంటే ఆయిల్ అంతా పైకి వచ్చేసి కూర పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర తరుగు వేసుకొని ఒక్కసారి కలిపి వేడి వేడి బిర్యానీతో, చపాతీతో లేదా నార్మల్ రైస్తో సర్వ్ చేసుకున్న అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ఈ మీల్ మేకర్ మసాలా కర్రీని మీరు కూడా ట్రై చేయండి. నాన్ వెజ్ కూడా సరిపోదు, అంత టేస్టీగా ఉంటుంది. అచ్చంగా హోటల్లో తింటే మీకు ఏ టేస్ట్లో ఉంటుందో అంతే టేస్టీగా ఇంట్లోనే చేసి పెట్టచ్చు. చాలా ఇష్టంగా తింటారు. నెక్స్ట్ అయితే కార్తీక మాసం స్పెషల్ ఉల్లిపాయ వెల్లుల్లి లేకుండా టొమాటో రైస్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ కార్తీక మాసంలో చాలామంది నాన్ వెజ్ తినేవాళ్ళు నాన్ వెజ్ తినరు, ఇంకా వెజ్ తినేవాళ్ళు కూడా ఉల్లిపాయ వెల్లుల్లి లాంటివి వేసుకోకుండా కర్రీస్ ప్రిపేర్ చేసుకొని తింటూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఈరోజు ఈ పలావ్ కమ్ బిర్యానీ మీరు ఏదైనా అనండి, చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే ఇండస్ వ్యాలీ నుంచి నేను ఒక బిర్యానీ పాట్ తీసుకున్నాను. ఇందులో ఈరోజు నేను ఈ టొమాటో రైస్ ప్రిపేర్ చేస్తున్నాను. నార్మల్గా అయితే బిర్యానీ, పలావ్ లాంటివి ప్రిపేర్ చేయటం కోసం ఇంట్లో ఉన్నవి ఇంతకుముందు వాడుతున్నాను. అవి అంత కంఫర్ట్గా లేవన్నమాట. అందుకోసం బిర్యానీలు, పలావ్లు ఇలాంటివి ప్రిపేర్ చేసుకోవటం కోసం స్పెషల్గా ఈ బిర్యానీ పాట్ అయితే తెప్పించాను. చాలా బాగుంది. ఈ బిర్యానీ పాట్లో ఈజీగా మనం ఒక 7 మెంబర్స్కి ప్రిపేర్ చేసుకోవచ్చు. బిర్యానీ అయినా పలావ్ అయినా అస్సలు అడుగంటదు, చాలా టేస్టీగా కూడా వస్తుంది. అండ్ దీన్ని కవర్ చేసుకోవటం కోసం ఒక గ్లాస్ లిడ్ కూడా ఇచ్చారు. చూడటానికి చాలా అందంగా ఉంది. అండ్ బిర్యానీ కూడా ఎక్కువ క్వాంటిటీ వండుకోవచ్చు ఇందులో. ఒక్కసారి మీరు కూడా ఇండస్ వ్యాలీలో పర్టికులర్గా ఈ ఐటమ్ని పర్చేస్ చేసి చూడండి, చాలా యూస్ఫుల్ అనమాట. ఇంతకుముందు నేను ఇండస్ వ్యాలీలో ఆల్రెడీ కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను.
అవి రెగ్యులర్గా నేను వాడుతున్నాను, చాలా బాగున్నాయి. చాలా మందంగా 3 లేయర్తో వస్తుంది. ఇది stainless steel కడాయి అనమాట. తెల్ల వాటిల్లో, నాన్ స్టిక్ వాటిల్లో వండటం కంటే ఇలా stainless steel కడాయి అయితే హెల్త్కి కూడా మంచిది. తప్పకుండా మీరు కూడా పర్చేస్ చేయండి. ఈ కడాయి మీరు కూడా తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద నేను అశ్విని అనే కూపన్ కోడ్ ఇచ్చాను కదా, ఆ కూపన్ కోడ్ కనుక ఎంటర్ చేసి తీసుకున్నట్లయితే మీకు అదనంగా ఇంకొక 12% డిస్కౌంట్తో వస్తుంది. ఈ కడాయిని మీరు కూడా పర్చేస్ చేయాలనుకుంటే Indus Valley website link డిస్క్రిప్షన్లో ఇస్తాను and contact number, WhatsApp number కూడా ఇస్తాను. లేట్ చేయకుండా ఆఫర్స్ ఉన్నప్పుడే పర్చేస్ చేయండి. ఇక ఈ టొమాటో రైస్ ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ముందుగా అయితే ఒక 3 పెద్ద సైజ్ టొమాటోలను తీసుకొని ఇలా ముందు వైపు ఉన్న ముచ్చికలు తీసేసి బ్యాక్ సైడ్ ఇలా ఘాట్లు పెట్టేసుకోండి. ఇలా ఘాట్లు పెట్టుకొని 3 టొమాటోల్ని ఒక గిన్నెలో తీసుకొని అందులో కొంచెం వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టేసి వీటిని కొంచెం సేపు ఉడికించుకోవాలి. టొమాటో తొక్కు ఊడేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది, జస్ట్ ఒక 3 మినిట్స్ అలా. ఈలోపు పచ్చి కొబ్బరి ముక్కలను అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఒక చిన్న సైజ్ కొబ్బరికాయని తీసుకున్నాను నేను. చక్కగా వీటిని ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా ఒక మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈరోజు టొమాటో రైస్ని కొబ్బరి పాలు వేసి చేస్తున్నాను. అందుకోసం ఇలా ముందుగా అయితే కొబ్బరి పాలని సెపరేట్ చేసుకుంటున్నాను. ఇలా కొబ్బరిని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక క్లాత్లో తీసుకొని వడకట్టుకోండి. పాలు మొత్తం ఇలా స్ట్రెయిన్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చిక్కగా ఉండ అవసరం లేదు. ఇలా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత మిగిలిన పిప్పిలో మరి కొంచెం వాటర్ వేసుకొని మరలా ఒకసారి పిండేశారంటే చక్కగా కొబ్బరి పాలన్నీ వచ్చేస్తాయి. వీటిని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు టొమాటోలు కూడా ఉడికిపోయాయి. ఇప్పుడు మనకి టొమాటో తొక్కు ఈజీగా వచ్చేస్తుంది. ఇక ఈ వేడి నీళ్ళలోంచి తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకొని ఇలా ఈజీగా మీరు టొమాటో తొక్కుని తీసేసి పక్కన పడేసేయండి. ఈ విధంగా ఉడికించుకున్న టొమాటోలన్నింటినీ తొక్కు తీసుకొని పెట్టుకొని చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ బిర్యానీ పాట్ని అయితే స్టవ్ మీద పెట్టేసుకున్నాను. క్లీన్ చేసే పెట్టానండి. శుభ్రంగా ఒకసారి కడిగేసి తర్వాత స్టవ్ మీద పెట్టుకొని ఒక 3 స్పూన్లు నెయ్యి, ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఇది కాస్త వేడైన తర్వాత ఇందులో హోల్ బిర్యానీ మసాలా వేసుకోండి. బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, యాలకులు, షాజీరా ఇలా ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ మసాలాలన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ షాజీరా ఉంటే షాజీరా వేసుకోండి, లేదా జీలకర్ర వేసాను నేనైతే. అండ్ ఒక 2 స్పూన్లు అల్లం ముక్కలు చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడం కాబట్టి అల్లాన్నే చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. మీరు అల్లం కనుక ఇలా ముక్కలుగా కట్ చేసుకుంటే తినరు అనుకుంటే అల్లం పేస్ట్ అయినా వేసుకోవచ్చు. తర్వాత ఇందులో ఒక 2 టొమాటోల్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోండి. ఈలోపు ముందుగా ఉడికించుకొని పెట్టుకున్న టొమాటోలు చల్లారిపోయాయి. వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని టొమాటోల్ని పక్కన పెట్టుకోండి. ఈ టొమాటో ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి.
ఇవి ఇలా చక్కగా ఉడికిపోయిన తర్వాత ఇందులో గ్రైండ్ చేసుకున్న టొమాటో పేస్ట్ని కూడా వేసుకొని ఈ టొమాటో పేస్ట్ కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం పుదీనా ఇంకా కొంచెం కరివేపాకు వేసాను. పుదీనా ఇలా ముందుగా వేసుకోవటం వల్ల పలావ్ చాలా మంచి ఫ్లేవర్తో వస్తుంది. ఇక ఇలా ఇదంతా దగ్గర పడేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇవన్నీ ఇలా చక్కగా ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో రుచికి తగ్గట్లుగా కారం అండ్ బిర్యానీ మసాలా వేస్తున్నాను. ఈస్టర్న్ వాళ్ళది ఒక స్పూన్ వేసుకోండి. నేను ఇంకా ఏ మసాలాలు వాడను, ఓన్లీ ఈ బిర్యానీ మసాలా మాత్రం 1 స్పూన్ వేస్తాను. ఇలా ఈ మసాలాలు వేసుకొని మొత్తం ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. తర్వాత ఇందులో కొన్ని కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు పచ్చివాటిని వేసాను అండ్ కొన్ని పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని వీటిని కూడా ఒకసారి ఇందులో మసాలాలో బాగా కలిసేంత వరకు కలుపుకొని రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకోండి. మొత్తం ఈ పలావ్కి మొత్తానికి సరిపడా ఒకేసారి వేసుకున్నాను. తర్వాత చూసుకొని సరిపోకపోతే మరలా వేసుకోవచ్చు. ఇక ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని మీరు తీసుకున్న రైస్ క్వాంటిటీకి సరిపడా పాలు, వాటర్, కొబ్బరి పాలు, వాటర్ని చూసుకొని వేసుకోవాలి. 1కి 1.5 కప్పు వేసుకోండి. నేనైతే 1.25 తీసుకున్న చెంబుతో 1.25 రైస్ తీసుకున్నాను. సో 2 కప్పులు వాటర్ వేసుకుంటున్నాను. అంటే 1 కప్పు పాలు, 1 కప్పు వాటర్ వేసుకున్నాను. ఇలా కొబ్బరి పాలు, నీళ్ళు రెండింటిని వేసుకొని 1 కప్పుకి 1.5 కప్పు క్వాంటిటీతో వేసుకోండి. మొత్తం బాగా కలిపి మూత పెట్టేసి ఒక మరుగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నేను బిర్యానీ రైస్ తీసుకున్నాను కాబట్టి 1 కప్పుకి 1.5 కప్పు తీసుకున్నాను. నార్మల్ రైస్ అయితే 1 కప్పుకి 2 కప్పుల వాటర్ తీసుకుంటాను. చక్కగా ఇలా మరుగు వచ్చిన తర్వాత నానబెట్టుకున్న రైస్ని ఇందులో వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి ఉప్పు సరిపోయిందా లేదా చెక్ చేసుకుని మూత పెట్టేసి ఉడికించుకోండి. సరిపోకపోతే ఇప్పుడు వేసుకోండి. ఈ రైస్ అంతా బాగా ఉడుకు వచ్చిన తర్వాత మరలా ఒకసారి కలిపి మూత పెట్టేసి స్టవ్ని మొదట మీడియం ఫ్లేమ్లో, తర్వాత సిమ్లో పెట్టుకొని ఒక 15 నిమిషాలు లేదా 20 నిమిషాల పాటు ఈ తేమ అంతా పోయేంత వరకు ఉడికించుకున్నారంటే చక్కగా టొమాటో రైస్ అయితే రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా వస్తుంది. అండ్ మనం ఇండస్ వ్యాలీలో తీసుకున్న ఈ పాట్లో చేసుకున్నాం కాబట్టి అడుగు కూడా అంటలేదు, చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది. మీకు కూడా ఈ బిర్యానీ పాట్ కనుక నచ్చితే పైన ఇచ్చిన కూపన్ కోడ్ని ఎంటర్ చేసి Indus Valley వెబ్సైట్లో ఈ బిర్యానీ పాట్ని తీసుకొని ట్రై చేసి చూడండి. అండ్ ఈ టొమాటో రైస్ అయితే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, చాలా టేస్టీగా కూడా ఉంది. ఇక లేట్ చేయకుండా వేడివేడిగా టొమాటో రైస్ ఇంకా ముందుగా ప్రిపేర్ చేసుకున్న మీల్ మేకర్ మసాలా కర్రీతో సర్వ్ చేసుకున్నాను. అద్దరిపోయింది అనుకోండి కాంబినేషన్, చాలా చాలా బాగుంది. పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. చూస్తుంటేనే కలర్ఫుల్గా నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా. ఇంకెందుకండి లేట్ చేయటం, ఉల్లిపాయ వెల్లుల్లి రెండూ వేసే పని లేదు. ఎవరైనా సరే చాలా ఈజీగా చేసి పెట్టచ్చు. అలాగే కడుపు నిండా తింటారు చాలా ఇష్టంగా. నాన్ వెజ్ తినని గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా ట్రై చేసి పెట్టండి. ఉల్లి వెల్లుల్లి లేకుండా చేసి పెట్టాను కదా అని చెప్పేసి అలానే ట్రై చేసే అవసరం లేదు. మీరు తినే వాళ్ళైతే ఉల్లిపాయ వెల్లుల్లిపాయ రెండూ వేసుకొని చేసుకోండి, ఇంకా టేస్టీగా ఉంటుంది. ఈ టొమాటో రైస్ ఇంకా మీల్ మేకర్ కర్రీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.